హాయ్ గాయ్స్, మనమైతే ఇప్పుడు మన కోళ్ళ ఫారం దగ్గరికి వస్తున్నాం. చూడండి, ఇప్పుడు కోళ్ళకి దానా పెట్టిన మార్నింగ్ 6కి లేచి మొత్తానికైతే అన్ని తింటున్నాయి. చూపిస్తాం మీకు, ఒక్క నిమిషం. చూడండి ఎంత ప్రశాంతంగా తింటున్నాయో. అన్ని వెజిటేబుల్స్ అన్నీ పెట్టిన మంచిగా ఉన్నాయి, మంచిగా ఇష్టంగా తింటున్నాయి. రోజు కూరగాయలు అవి ఇవి అన్నీ తెచ్చి పెడతాను రోజు. అలాగే ఫ్యాన్ కూడా అరేంజ్ చేసినాను. చూడండి, ఇగో మన షెడ్ అయితే ఇగో ఇలా ఉంది. షెడ్ అయితే చూడండి, మంచిగా రోజు వెజిటేబుల్స్, దోసకాయలు, కాకరకాయలు, టమాటాలు అన్నీ ఇష్టంగా తినేస్తుంది. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో కోళ్ళన్నీ. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఇప్పటికైతే నాకు రోజు 3 పెట్టెలు అయితే గుడ్లు పెడుతుంది. వాటికి ఇవి బాక్సులు. ఇగో పైన కూడా ఒకటి అరేంజ్ చేసిన ఇక్కడ. ఇగో ఇక్కడ ఇది మన కడక్నాథ్ కోడి. ఇది వచ్చేసి ఇది పుంజండి. ఇది పెట్టె మీకు చూపిస్తాను. సారీ, ఓ ఇది పుంజండి. ఓ ఇది పుంజు, అవతల ఉన్నది ఇది పుంజు, ఓ ఇది పెట్టె అండి. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాయో. ఓ ఇది మన సూర్యాపేట నుంచి తెచ్చానండి. ఇది పందెం నాటుకోడి. చూడండి ఎంత మంచిగా కూర్చున్నదో చూడండి. వాళ్ళకైతే పైన కూర్చోవడానికి కూడా కట్టెలు కూడా అరేంజ్ చేసిన నేను. ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి, అన్నీ మంచిగా తింటున్నాయి చూడండి. దయచేసి కొంచెం రోజు రోజుకు మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. నాకు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు కూడా తెలియజేయండి. విలేజ్ వచ్చేసి రావణగూడెం, మండల్ వచ్చేసి జాజిరెడ్డిగూడెం, డిస్ట్రిక్ట్ సూర్యాపేట. ఏమైనా నాటుకోళ్ళు కావాలంటే నాకు కన్సల్ట్ అవ్వండి. దయచేసి చూడండి, ఈ వీడియో చూడండి ప్లీజ్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అన్న. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు కొంచెం నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం ఉత్సాహాన్ని ఇస్తుందని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడు ఎంత మంచిగా తింటున్నాయో అన్నీ. ఇప్పుడే ఇగో అన్నీ ఫ్రెష్గా నేను కోసి పెట్టాను. వీటిలో ఉన్న విత్తనాలు అన్నీ తింటుందండి. విత్తనాలు అన్నీ తినేస్తుంది. ఇగో టమాటాలో ఉన్న విత్తనాలు అయితే ఇంకా చాలా చాలా అంటే చాలా గింజలు ఇష్టంగా తింటాయి కోళ్ళు. చూడండి, మంచిగా అయితే ఉన్నదండి. చూడండి ఆ కోళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఇది పుంజే అండి. దగ్గర దగ్గర నా దగ్గర ఒక 10-12 పుంజులు ఉన్నాయండి. ఓ ఇది కూడా పుంజే అండి. ఇది డబల్ బాడీ, ఇది మన నాటుకోడి. ఇంకా ఇది చాలా హైట్ అవుతుంది ఇది. ఇగో చూడండి, చూడండి. ఓ ఇది కూడా పుంజే అండి. ఓ ఇది కూడా పుంజే అండి. ఇది వచ్చేసి అండి. ఇప్పుడు ఇందులో పోస్తా చూడండి.
చూడండి ఎట్లా తింటున్నాయో. రోజు డైలీ డైలీ మార్నింగ్ తెచ్చి పెడతానండి. చూడండి చూడు ఎన్ని మంచిగా పైన ఎట్లా కూర్చున్నాయో చూడండి. చూడండి ఇగో పైన ఎట్లా కూర్చున్నాయో చూడండి. డైలీ పైన పడుకుంటాయి అంటే అన్నీ ఎట్లా అంటే ఎట్లా కూర్చున్నాయో చూడండి. ఇగో చూడండి మంచిగా ఎట్లా తింటున్నాయో చూడండి అన్నీ. దా కుకో, దా కుకో, దా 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 అన్నీ వస్తాయండి పిలవగానే. చూడండి ఇది డబల్ బాడీ అండి. ఇది చాలా హైట్ అవుతుంది, దగ్గర దగ్గర 3-4 కేజీలు అవుతుంది ఇది వైట్ది. చూడండి చూడండి ఎట్లా తింటున్నా. వీటిలో గింజలు ఉంటాయండి, వీటిలో గింజలు ఉన్నాయి, తింటూ ఉంటాయండి. చూడండి అట్లా తింటుంటుంది గింజలు. చూడండి గింజలు అంటే వీటికి చాలా ఇష్టం, అన్ని గింజలే తింటుంటుంది. చూడండి ఎట్లా తింటున్నా, చూడండి ఎట్లా తింటున్నా. రోజు వీటికి దానా పెడతానండి. చూడండి దా కుక్కో దా దా. చూడండి పైన ఎట్లా కూర్చుంటుంది మంచిగా. చూడండి చూడండి ఎట్లా తింటున్నారు రోజు. దా కుక్కో. రోజు వీటికి ఇదే పెడతానండి. బయట ఫీడ్ లాంటివి అట్లాంటివి ఏం తెచ్చిపెట్టాను వీటికి. చూడండి డైలీ మార్నింగ్ తెస్తానండి వీళ్ళకి. 5కి డైలీ 5కి వెళ్ళి నేను మార్కెట్కి వెళ్ళి వేస్ట్ అయిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతానండి. కట్ చేసి అన్నీ పెడితే అన్నీ తినేస్తాయండి డైలీ. చూడండి ఎట్లున్నా చూడండి. చూడండి ఇదైతే ఇంకా పెద్దగా అవుతుందండి ఇది. చూడండి ఎట్లా తింటున్నా, చూడండి ఎట్లా తింటున్నా. ప్రస్తుతానికైతే ఇప్పుడే అంతా క్లీన్ చేసిన అండి. ఇప్పుడు తీసి బయట పడేయాలి, పడేస్తా ఒక్క నిమిషం. ఊడుస్తున్నామండి.
బయట పడేయాలి ఇదంతా. డైలీ 2 డేస్ 2 డేస్కి ఇట్లా అంతా తిన్న తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా తీసి బయట పడేయాలి. క్లీన్ చేస్తాను. చూడండి ఎంత మంచిగా తింటున్నాయో చూడండి. ఓ మావాడు బుడ్డోడు ఆడ గేట్ దగ్గర ఉండి చూస్తుండు, బయటనే ఉంటాడు, లోపల రావద్దు. వాడు చూడు ఏం చేస్తుండో మావాడు. చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నావు. డైలీ హ్యాపీగా తింటాయి అవి. చూడండి మంచిగా వాళ్ళకి ఫ్యాన్స్ ప్రొవైడ్ చేసిన మంచిగా. ఇగో చూడండి చూడండి, ఇది కడక్నాథ్ పుంజు అండి. ఇగో ఇది పుంజు చూడండి ఎట్లున్నదో. ఇదండి పుంజు ఎట్లున్నది చూడండి. కడక్నాథ్ ఇది వెనుక ఉన్నది. బయట లొకేషన్ చూడండి మాదైతే చూడండి ఎట్లుందో. బయట మొత్తం గ్రౌండ్ ఉంటుంది మంచిగా. ఒక చెట్లు కూడా పెట్టినా అండి. ఇగో ఇక్కడ ఒక చెట్టు పెట్టిన, అక్కడ ఒకటి చెట్టు పెట్టిన, అక్కడ జామ చెట్టు పెట్టిన, అక్కడ ఒకటి పెట్టిన. సరే అండి, తీసి బయట పడేస్తాను నేను. మంచిగా ఇట్లా కట్టి ఇట్లా ప్రొవైడ్ చేసిన నేను మంచిగా. బయటకు వచ్చేసి అయితే లొకేషన్ ఇగో వేస్ట్ మొత్తం ఇందులో పడేస్తాను నేను. అది కానీ ఇది ఏమన్నా ఉంటే ఇగో ఇందులో పడేస్తానండి. ఇది మా బయట లొకేషన్. అది మా ఇల్లు, ఇది ఇది మా ఇల్లు, ఇది అది మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు. ఇది బయట లొకేషను. నేను కూర్చోవడానికి ఇట్లా బయట కూర్చొని మంచిగా ఇట్లా హ్యాపీగా టైం పాస్ చేస్తూ ఉంటా. మార్నింగ్ 5కి 6కి అట్లా లేస్తా. చూడండి మన షెడ్ ఎట్లున్నదో. నాకు కొంచెం ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో మాట్లాడడం కొంచెం కొంచెం అలవాటు అవుతుంది. కానీ దయచేసి ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఏదైనా మీకు పంపాలి అనుకుంటే ఏదైనా కామెంట్ చేయండి. చూడండి ఇగో బయట పొలాలు. కానీ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కూడా పెట్టిన చుట్టూ చూడండి. ఇగో ఇది జామ చెట్టు చూడండి ఎంత మంచిగా ఉందో. ఇగో ఇది ఉసిరికాయ చెట్టు, ఇది ఉసిరికాయ చెట్టు. ఇవి 2 నెలలకు మంచిగా పెద్దగా అవుతుంది, మంచిగా ఉంటుంది. ఇవి జామ చెట్టు ఇక్కడ ఒకటి పెట్టిన జామ చెట్టు, ఇక్కడ ఒకటి పెట్టిన. ఇట్లా వచ్చేస్తే ఇక్కడ ఒకటి ఉసిరికాయ పెట్టిన, ఉసిరికాయ పెట్టిన. వచ్చేస్తే ఇక్కడ దానిమ్మ చెట్టు పెట్టిన, దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు పెట్టిన. ఇక్కడికి వచ్చేసి జామ చెట్టు పెట్టిన. ఇదండి మంచిగా ఇగో ఇట్లా. సో నేనైతే చెట్లకి వాటర్ ఇక్కడ నుంచి ఇట్లా పొలాల పక్కన మంచిగా గుంత ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మంచిగా నేను చెట్లకి వాటర్ పోస్తాను అండి. ఇట్లా జగ్గు నింపుకుంటా. ప్రస్తుతానికి అయితే ఇది మట్టి మట్టి ఉంది, ఇది కొంచెం కడుగుదాం.
కడిగి కొంచెం చెట్లకు పోద్దామని. మంచిగా ఇట్లా వాటర్ వస్తుంటే ఇట్లా పట్టి రోజు చెట్లు వాటర్ పోస్తాను నేను మంచిగా. డైలీ ఇక్కడ వాటర్ వస్తుంటాయండి చూడండి. డైలీ మంచిగా చెట్లకు పోస్తాయి ఇట్లా రోజు నా ఈవినింగ్. ఇంకా నాకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇట్లా ఫుల్ అండి వాళ్ళు ఎంత వాటర్ తీసినా వస్తూనే ఉంటుంది. జర్రా ఇట్లా మంచిగా చెట్లకు వాటర్ పోస్తా అండి ఇట్లా. చూడండి, దీనికి కొంచెం రోజు వాటర్ పోస్తూనే ఉంటాను. ఇక్కడ పోస్తుంటా, కొంచెం వాటర్ పోస్తుంటా డైలీ. అయ్యో, ఇది ఇప్పుడే బయటకు వచ్చేసిందండి. ఇది ఇప్పుడే బయటకు వచ్చేసింది. డోర్ తీస్తుంటే మళ్ళీ లోపలికి వెళ్దామని చూస్తుంది, లోపలికి వెళ్దామని చూస్తుంది. నేను డోర్ పెట్టి ఉన్నా.